tirupati నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజా దర్బార్కు ముఖ్య అతిథులుగా tirupati పార్లమెంట్ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి హాజరయ్యారు. tirupati నియోజకవర్గంలో tirupati పట్టణంలోని Telugu Desam పార్టీ కార్యాలయం వద్ద శనివారం ఉదయం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని tirupati జిల్లా Telugu Desam పార్టీ అధ్యక్షులు పనబాక లక్ష్మి, tirupati నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలు, వినతులను వారు తీసుకొచ్చారు. ప్రజల నుండి వచ్చిన పలు వినతులను శ్రద్ధగా ఆలకించిన సమస్యల స్వరూపాన్ని తెలుసుకుని సంబంధిత శాఖల అధికారులను వెంటనే స్పందించి తక్షణ పరిష్కారం చూపాలని ఆదేశించారు. ముఖ్యంగా తాగునీరు, పారిశుద్ధ్యం, రోడ్లు, విద్యుత్, పింఛన్లు, గృహ నిర్మాణం వంటి ప్రజా సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు.
సోమవారం పాదాల కింద మన సుగుణమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మొదటి మీటింగ్ నాది. ముఖ్యంగా మన జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ఉపాధ్యక్షులు మన లోకేష్ బాబు గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారికి నేను ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది నా first meeting, first press address కూడా కాబట్టి నేను వాళ్ళ ముగ్గురికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే వారు నా మీద ఏ నమ్మకంతో అయితే ఈ పదవిని నాకు ఇచ్చారో దానికి నేను న్యాయం చేస్తానని చెప్పని మీకు మాటిస్తున్నాను. ముఖ్యంగా ఎక్కడైతే కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ సమన్వయం చేసుకోవాల్సిందిగా నాకు పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఇక్కడ సుగుణమ్మ గారు ఉన్నారు, నేనున్నాను. ఏ ఏ సమస్య వచ్చినా కూడా మా ఇద్దరి దగ్గరికి రండి, మేము ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేసేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పార్టీని ఎలా పటిష్టం చేయాలనేది ఒక ధ్యేయంతో ముందుకెళ్తూ ఉన్నాము. ఇందాక సుగుణక్క గారు చెప్పినట్లుగా ఆధార్ కార్డులు లేని వాళ్ళైతేనేమి, రేషన్ కార్డులు లేని వాళ్ళైతేనేమి, పెన్షన్స్ లేకపోతే హౌసింగ్, వీటిల్లో ఏ సమస్య వచ్చినా కూడా దానికి మేము సాల్వ్ చేసేదానికి ఇక్కడున్న నాయకులందరూ ఉన్నారు. బుల్లెట్ రమణ గారు ఉన్నారు, తర్వాత సదాశివం గారు ఉన్నారు, చిన్నబాబు గారు, కృష్ణ యాదవ్ గారు, ఇక్కడ డిప్యూటీ మేయర్ ఆర్సీ గారు, భాస్కర్ గారు, సురేంద్ర నాయుడు గారు, అధికార ప్రతినిధి కరాటే చంద్ర గారు, అశోక్, ఆర్వి, అందరూ, అశోక్.
రామూర్తి నాయుడు, రేవతి అందరూ కలిసి Telugu Desam పార్టీ కుటుంబ సభ్యులందరూ ఉన్నాము. మేమందరము ఎప్పుడు మీకు అండగా ఉన్నామని మాటిస్తూ కార్యక్రమాన్ని జరిపించవలసిందిగా సుగుణమ్మ గారిని.